ఓం శాంతి. 21-1-1969 పితాశ్రీ బ్రహ్మబాబా అవ్యక్తమైన తర్వాత అవ్యక్త వతనం నుండి ప్రాప్తించిన అమృతవేళ సందేశం. ఈరోజు వతనంలోకి వెళ్ళి ప్రియ స్మృతులను బాబాకి ఇస్తూ ఒక కోరిక అడిగాను బ్రహ్మబాబాతో. బ్రహ్మబాబా అన్నారు, నా చేయి శివబాబా దగ్గర ఉంది అని. బాబా ఏది చేయిస్తే అదే చేస్తాను అన్న తర్వాత నేను శివబాబాతో చెప్పాను, బాబా ఇంతమంది పిల్లలు ఉన్నారు కదా మీకు, అందరి ఆశలను పూర్తి చేసేవారు మీరు, ఈ ఒక్క ఆశ పూర్తి చేయండి బాబా అన్న. వెంటనే శివబాబా ఒక బొమ్మను చూపించారు. దాని మధ్యలో ఏది నిర్ణయం అయితే అది చలించదు అని వ్రాసి ఉంది. నేను బాబాతో చెప్పాను, ఏ పిల్లలైతే ఇక్కడ కలిశారో వారు శివబాబా మరియు బ్రహ్మబాబా ఇద్దరిని కలుసుకోవాలి అని అనుకుంటూ ఉన్నారు అని. బాప్దాదా చెప్పారు, ఎలాగైతే సదా బాప్దాదా పిల్లలను కలుసుకుంటున్నారో అలాగే ఈరోజు కూడా కలుసుకుంటారు అని. తర్వాత శివబాబా బ్రహ్మబాబాను అడిగారు, నీ సలహా ఏమిటి అని. బ్రహ్మబాబాతో ఆ విధంగా అడిగి తిరిగి నాతో అన్నారు, ఎప్పుడైతే పిల్లలు పెద్దవారు అవుతారో తండ్రి మరియు పిల్లలు సమానంగా ఉంటారు కనుక నేను కూడా ప్రియమైన పిల్లల సలహా లేకుండా ఏదీ చెయ్యలేను అని. మొదట తండ్రి, తర్వాత పిల్లలు. కానీ ఇప్పుడు మొదట పిల్లలు, తర్వాత తండ్రి. వతనంలో ఇదే చూసా నేను, ఇద్దరు ఒక్కలాగానే ఉన్నారు, ఒకరికొకరు చాలా ప్రేమతో స్నేహంలో ఉన్నారు. ఎలాగైతే ఇద్దరు మిత్రులు కలుసుకుంటారో అలాగే బాప్దాదాలు ఇద్దరూ పరస్పరం ఆత్మిక సంభాషణ చేసుకునే దృశ్యం కనిపిస్తోంది. బ్రహ్మ బాబా అన్నారు, మీ ఆజ్ఞ బాబా అని. శివ బాబా చెప్పారు, పిల్లల సలహా అని. ఇద్దరు నవ్వుకుంటూ ఉన్నారు. నేను చెప్పాను, ఒక్క సెకండ్ పిల్లలతో మాట్లాడడానికి క్రిందకు రండి బాబా అని. ఆ సమయంలో ఇద్దరి వైపు చూస్తే కళ్ళ ద్వారా శివబాబా ఏది చెబితే అది అంగీకరించే విధంగా బ్రహ్మబాబా ఉన్నారు. గుల్జార్ సందేశీ తనువులో బాప్దాదా వచ్చారు మరియు మహావాక్యాలు ఇలాగా చెప్పారు, మిమ్మల్ని ఆకారి ఫరిస్తాగా చేయటానికి బాప్దాదా ఇప్పుడు కూడా స్థిరంగా ఉన్నారు మరియు స్థిరంగా ఉంటారు. ఇప్పుడు బాప్దాదా ఆత్మిక రత్నాలను కలుసుకున్నారు, వీడ్కోలు ఇస్తూ ఉన్నారు, మరలా కలుసుకుంటారు. ఏది జరుగుతుందో దానిలో కళ్యాణం ఉంది. బాప్దాదా మరియు కళ్యాణము ఈ రెండు శబ్దాలు తప్ప ఇంకా ఏ శబ్దము స్మృతిలో ఉండకూడదు. ఒకటి బాప్దాదా, రెండవది కళ్యాణం.
గుల్జార్ దాది తనువు నుండి ఈ విధంగా చెప్పి వతనంలోకి వచ్చిన తర్వాత తిరిగి బాబా సందేశం ఇలా ఇచ్చారు. బాబా చెప్పారు, ప్రేమ మరియు స్మృతి ఉండాలి అని. ఎలాగైతే ఈ సమయంలో ప్రతి ఒక్కరూ బాబాను చూశారో అలాగే స్మృతి మరియు ప్రేమ స్థిరంగా ఉంచుకోవాలి. స్మృతి ఒకటి, రెండు ప్రేమ ఒక త్రాడు లాంటిది. ఈ త్రాడును స్థిరంగా ఉంచుకోవాలి. స్థాపనా కార్యం ఆది నుండి ఎలా నడిచిందో అంతిమం వరకు అలాగే నడుస్తుంది, తేడా ఏమీ ఉండదు. ఏ పిల్లలనైతే బాబా నిమిత్తం చేశారో వారిలో బాప్దాదాలు ఇద్దరు వేరు కాదు అంటూ బాబా ఇలా చెప్పారు. అందరికీ రెండు శబ్దాలు చెప్పు క్రిందకి వెళ్ళిన తర్వాత, ఒకటి స్థిరంగా మరియు రెండు అఖండంగా ఉండాలి. ఇది బాప్దాదా యొక్క బహుమతి. ఎలాగైతే పెద్ద వ్యక్తులు ఎక్కడికి వెళ్ళినా బహుమతులు ఇస్తారో అలాగే బాప్దాదాలు ఇద్దరి రెండు శబ్దాల బహుమతి ఇస్తూ ఉన్నారు, స్థిరంగా అఖండంగా ఉండమని. ఇవి ఎవరు దొంగలించడానికి ప్రయత్నించినా కానీ ఈ బహుమతి సదా మీ వెంటే ఉండాలి. తర్వాత బాబా చెప్పారు, ఈ కొద్ది సమయం కోసం వీడ్కోలు ఇస్తూ ఉన్నాను నీకు, మరలా కార్యం ఎలా జరుగుతూ ఉంటుందో సలహా ఇస్తూ ఉంటాను. నేను బాబా నుండి వీడ్కోలు తీసుకొని స్థూల వతనంలోకి వచ్చేసా. ఓం శాంతి.